దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అపొస్తలుల కార్యము 20వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ఇప్పుడు దేవునికిని ఆయన కృపా వాక్యమునకు మిమ్మును అప్పగించుచున్నాను. ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగజేయుటకు శక్తిమంతుడు అని పౌలు తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. మరి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ఏంటంటే, నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోతున్న సమయంలో మీ యొద్దకు క్రూరమైన తోడేలు వస్తాయి, వారు మిమ్మల్ని పట్టి పీడిస్తారు అని చెప్పాడు. కాబట్టి చెబుతూ ఈ మాట రాస్తున్నాడు. పై వచనాలు ఇవన్నీ చెప్తా ఉండు, ఈ మనం చదువుకున్న వచనంలో చెప్తా ఉంటాడు. ఇప్పుడు దేవునికి ఆయన కృప వాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఆమెన్, ఆమెన్. నిజమే, పౌలు బాధ్యత కలిగి భారం కలిగి ఉన్నాడు. మరి నీవు కూడా నీ కుటుంబం పట్ల, నీ సంఘం పట్ల, నీ చుట్టూన్న ప్రజల పట్ల భారం కలిగి బాధ్యత కలిగి ఉన్నావా? ఆయన ఎంత అద్భుతమైన మాట చెప్తున్నాడు. ఇప్పుడు అంటున్నాడు. అంటే ఇది ఇంచుమించు చూస్తే 2000 సంవత్సరాల క్రితము రాయబడిన మాట, ఆనాడున్న మాట, అది ఇప్పుడు అనే మాట మనకు కనబడుతూ ఉంది. మరి ఆయన ఏం చేస్తున్నాడు? దేవునికి ఆయన కృప వాక్యమునకు అప్పగించుచున్నాను అంటున్నాడు. చూడండి, పెళ్ళైన తర్వాత ఆడపిల్లను పుట్టిన నుంచి ఇంటి నుండి మెట్టినింటికి వెళ్తున్నప్పుడు అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి ఈ అమ్మాయిని వారి చేతికి అప్పగిస్తారు, అబ్బాయికి అప్పగిస్తారు. మేము ఎన్ని రోజులు పెంచాము, ఇక మా బాధ్యత భారం అయిపోయింది, మీరే చూసుకోండి, మీరు మీ సొంత కూతురులాగా పెంచాలని వారు తెలియపరుస్తూ ఉంటారు. నిజమే. ఇప్పుడు పౌలు చెప్తున్నాడు, ఇప్పుడు దేవునికి ఆయన కృపావాక్యానికి మిమ్మను అప్పగించుచున్నానని చెప్తా ఉన్నాడు. మరి నీవు దేవునికి నీ కృపా వాక్యమునకు అప్పగించుకుంటే నీ జీవితంలో కలిగేదేంటో మనం నేర్చుకుందాం. కింద మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఆయన క్షేమాభివృద్ధి కలగజేయుటకు దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు?
ఆయన మాట్లాడుతున్నాడు, నేను ఆయనకు మిమ్మల్ని అప్పగిస్తే ఆయన మీకు చేసే మేలు ఏంటంటే క్షేమ అభివృద్ధి కలగజేస్తాడు. క్షేమము అభివృద్ధి కలగజేసే దేవుడు అని తెలియపరుస్తున్నాడు. నిజమే, యేసు క్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీవు ఆయనకు అప్పగించుకుంటే ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడంటే నీకు క్షేమము అభివృద్ధి కలగజేసే దేవుడు ఎవరంటే ఆయన్నే యేసు క్రీస్తు ప్రభు అని నువ్వు తెలుసుకోవాలని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, కరువుతోనూ వ్యాధులతోనూ ఇబ్బందులతోనూ ఆర్థికమైన ఆ పరిస్థితులు సమస్యలతో ఉన్నావా? ఉంటే ఈ మాటలు వింటున్న నీకు శుభవార్త ఏంటంటే, నేను కూడా ఏం చేస్తానంటే ఇప్పుడు నిన్నును దేవుడికి ఆయన కృపావాక్యానికి అప్పగిస్తున్నాను. నేను అప్పగించిన ఆ దేవుడికి నీవు అప్పగించుకుంటే ఆయన నీకు క్షేమము అభివృద్ధి కలగజేస్తానని నీకు వాగ్దానం చేస్తున్నాడు. క్షేమము అభివృద్ధి కలగజేయుటకు శక్తిమంతుడై ఉన్నాడు, శక్తిమంతుడు అని రాస్తా ఉన్నాడు. నిజమే, లూకా భక్తుడు ఈ మాటలు రాస్తా ఉన్నాడు, అపొస్తలుడైన పౌలు ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. నిజమే, దేవుడే క్షేమము అభివృద్ధి కలగజేయుటకు శక్తిమంతుడు అని నువ్వు తెలుసుకోవాలి. నీ సొంత పనిలో లాభాలు లేవు. నువ్వు దేవునికి అప్పగించుకుంట్లో, దేవునికి లోబడుట్లో, దేవుని మాట వింటూ ఉంటున్నప్పుడు నీకేముందంటే లాభాలు ఉన్నాయి ఈ వాక్యం ద్వారా. అందుకే దావీదు గారు అంటాడు, 23వ కీర్తన 6వ వచనము ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన రాస్తూ ఆ మాట మాట్లాడుతున్నాడు, నా బ్రతుకు దినములన్నీ కృపా క్షేమములే నా వెంట వచ్చును అంటున్నాడు. చూసారా, ఆయన బ్రతుకు దినములన్నీ ఈ భూమి మీద ఎన్ని దినాలు ఆయన జీవించాడో అన్ని దినాలు కృపా క్షేమము నా వెంట వచ్చును అని ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. నిజమే, మరి మనం ఇలాంటి సాక్ష్యం ఇవ్వగలమా? మన బ్రతుకు దినములన్నీ నాకు కృప క్షేమము కలిగించే యేసు క్రీస్తు ప్రభువారిని నేను కలిగి ఉన్నానని బంధువులు ఎదుట, స్నేహితుల ఎదుట, కులం వాళ్ళ ఎదుట, కాలనీ వాళ్ళ ఎదుట, మన ప్రాంతం వారి ఎదుట, మన వీధిలో ఉన్నవారి ఎదుట చెప్పగలుగుతున్నామా? దావీదు చెప్తా ఉన్నాడు, నా బ్రతుకు దినములన్నీ కృప క్షేమము నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నివసించెదను, ఆయనకు స్తుతి మహిమ కలుగునుగాక. ఎందుకు మనం దేవుని మందిరంలో చిరకాలము నివసించాలి అంటే ఆయన కృప క్షేమాన్ని ఇవ్వబోతా ఉన్నాడు. అందుకే దేవుని మందిరంలో మనం నివసించాలి.
ఆదిమ సంఘం చూడండి, ప్రతిదినం దేవాలయం తప్పక కూడుకున్నారు, ఇంటింటి వారు రొట్టె విరిచారు, దేవుని మీద ఆధారపడ్డారు. కనీసం ఇప్పుడు వారానికి ఒక రోజు రామన్నా ఆదివారం మందిరాలకు రావట్లేదు. ఈ దినాల్లో వారానికి ఒక్కరోజు ఆదివారం మందిరాల్లో ఈ దినాల్లో చాలామంది రావట్లేదు. ఎందుకంటే బిజీ బిజీ అని చెప్పుకుంటున్నారు. కానీ దేవుని మాటలు తెలియపరుస్తున్న ఏంటంటే, దేవునికి నువ్వు అప్పగించుకుంటే, పౌలు చెప్తున్నాడు, ఇప్పుడు దేవునికి ఆయన కృపావాక్యమునకు మిమ్మును అప్పగించుచున్నాను, ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగజేయుటకు శక్తిమంతుడు అని చెప్తా ఉన్నాడు. నిజమే. కాబట్టి దేవునికి అప్పగించుకుంటే దేవుడు చేసే మేలులు ఎంత గొప్పదో చూడండి. క్షేమము అభివృద్ధి కలగజేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మొదటి దినవృత్తాంతములు 29వ అధ్యాయము 12వ వచనము ఈ రీతిగా రాయబడింది. దావీదు గారు చెప్తా ఉంటాడు, ఐశ్వర్యము గొప్పతనము నీ వలన కలుగును అంటాడు. నిజమే. అంటే ఐశ్వర్యము ఇచ్చేది దేవుడు, గొప్పతనము పేరు ప్రతిష్టతలు కలిగించే దేవుడు మన దేవుడు, ఆయన్నే యేసు క్రీస్తు ప్రభువారు. గుర్తుంచుకోండి. ఐశ్వర్యం నీకు కలగాలన్నా, పేరు ప్రతిష్టతలు గొప్ప వ్యక్తిగా నీ ఉండాలన్నా అది యేసు క్రీస్తు యొక్క దయ, ఆయన కృప వలనే నువ్వు అవుతావు. కాబట్టి ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో ఈ వాగ్దానం ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే నీ సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ దేవుడు ఏం చేస్తాడంటే తొలగిస్తాడు, వాటి నుంచి ఆయన విడిపిస్తాడు. కాబట్టి వాగ్దానం ఎత్తిపట్టి ఉదయకాలం నీకు సమయం దొరికినప్పుడు, మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం, సాయంకాలం అయితే సాయంకాలం, ప్రతి దినము ఆయన సన్నిధిలో కొంత సమయం దేవుడికి ఇవ్వాలి, గోజాడాలి, ఆయన మీద ఆధారపడాలి. ఆయన వైపు చూస్తే నీకు క్షేమము అభివృద్ధి కలగజేస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విన్న మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయండి. ఈ మాటలు అయా మా హృదయములో వారి హృదయములో నీరుగట్టి ఫలింప చేయమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. నాయన, నీవు క్షేమము అభివృద్ధి కలగజేయుటకు శక్తిమంతుడవని మాకు తెలియపరిచావు. ఈ మాటలు మా హృదయం భద్రపరచుమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.